Meet the day to day expenses, to build your life, to get the luxury. అంటే నీకు నీడ్స్, బేసిక్ బేసిక్ నెసెసిటీస్తో పాటు లగ్జరీస్ అలా అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెంచుకుంటూ పోతే you need lot of things. So ఇవన్నీ కావాలి కాబట్టి, అంటే ఏంటి, డబ్బులు సంపాదించాలి. డబ్బులు సంపాదించాలి కాబట్టి నువ్వు జాబ్ కావాలంటున్నావు. అది కూడా ఒక కన్సిస్టెంట్ డబ్బు సంపాదించాలనుకునే వాళ్ళు, నెల నెల ఒక ఫిక్స్డ్ డబ్బు రావాలనుకునే వాళ్ళు ఈ జాబ్ అంటారు. అసలు చదువుకి జాబ్కి సంబంధం ఏముంది? నేను ఒక్క క్వశ్చన్ అడుగుతా రాజు.
హ్మ్.
ఏమీ చదువు రాని వాళ్ళు, అసలు నిరక్షరాస్యులు, బొటన వేలుతో సంతకం పెట్టి వేలుముద్ర వేసేవాళ్ళు వందల వేల కోట్లు సంపాదించలేదా?
చాలా మందున్నారు.
ఉన్నారా?
ఉన్నారు.
చాలామంది కోట్ల కోట్ల కోటీశ్వరులు, డబ్బు అంటే ఎలాంటి చదువు లేకుండా డబ్బు సంపాదిస్తున్న వాళ్ళు, సక్సెస్ఫుల్గా వ్యాపారాలు ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు ఉన్నారా?
ఉన్నారు.
సో అప్పుడు చదువుకు డబ్బుకు సంబంధం అక్కడ ఏముంది? వాళ్ళందరూ మరి చదువుకోకుండా డబ్బులు సంపాదించారు కదా. సో డబ్బులకి చదువుకి మధ్య రిలేషన్ మనం పెట్టింది, ఈ సమాజంలో మనం క్రియేట్ చేసింది రెండింటి మధ్య రిలేషన్.
అవును.
కానీ చదువుకి డబ్బుకి సంబంధం లేదు. అయితే చదువుకున్న తర్వాత ప్రతి ఒక్కరూ ఈ ఉపాధి వైపు ఎందుకు వెళ్ళాలనుకుంటున్నారు? అందరూ ప్రతి ఒక్కరు అంటే మీకు టెన్త్ అయిపోగానే, టెన్త్ అయిపోయింది, ఇంటర్ అయిపోయింది, ఓకే నేను ఇంజనీర్ అవుతా.